విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఎయిడ్స్ బారిన పడిన వారు ధైర్యం, ఆత్మవిశ్వాసం కోల్పోకుండా సక్రమంగా మందులు వాడుతూ పౌష్టికాహారాన్ని తీసుకుంటూ ఉంటే ఎయిడ్స్ ని జయించవచ్చు అని కారుణ్య ఫౌండేషన్ చైర్మన్ అన్నారు. ఆదివారం స్థానిక ఎన్జీఓ హోం నందు చైల్డ్ ఫర్డ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ విజయనగరం వారి ఆధ్వర్యంలో కారుణ్య ఫౌండేషన్ చైర్మన్ జెసి రాజు ఆర్థిక సహకారంతో హెచ్ఐవి బాధితులకు పౌష్టికాహారాన్ని అందించే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అప్పలనాయుడు డిఆర్పి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా కారుణ్య సంస్థ చైర్మన్ పాల్గొని మాట్లాడారు. అవగాహనతో క్రమబద్ధమైన జీవనశైలి, మంచి ఆహారం, మందులు తీసుకుంటూ ఉంటే ఎయిడ్స్ గురించి భయపడవలసిన అవసరం లేదన్నారు. ఎయిడ్స్ బాధితులకు పౌష్టికాహారం, ఎయిడ్స్ బాధిత పిల్లలకు విద్యకు అవసరమైన సహకారం కారుణ్య సంస్థ అందిస్తుందన్నారు. 20,000 రూపాయలతో 40 మంది ఎయిడ్స్ బాధితులకు పౌష్టికాహారాన్ని జెసి రాజు అందించారు. అనంతరం ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు ఎప్పటికప్పుడు సూచనలు, సలహాలు ఇస్తూ వారి ఎడల ప్రత్యేక శ్రద్ధ చూపుతున్న మహిళా లింక్ వర్కర్స్కు కారుణ్య సంస్థ ఘనంగా సత్కరించి వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్, లింక్ వర్కర్స్ హరి, గోవింద, విజయ, సత్యవతి, నిర్మల, విజయ పాల్గొన్నారు.